Hi friends, welcome to Jaya's Kitchen. ముందుగా మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో అన్ని రకాల వంటలు ఉంటాయి. నాన్ వెజ్ ఉంటాయి, రోటి పచ్చళ్ళు ఉంటాయి, రోజువారీ కూరలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. హలో అండి, ఈ నేను ఇప్పుడు చిన్నగా దొండకాయ పచ్చడి చేస్తున్నాను. దొండకాయ పచ్చడిలో రకరకాలు ఉన్నాయి, ఇదొక రకం చూడండి. కావాల్సిన పదార్థాలండి. ఇప్పుడు మనం దొండకాయలు తెచ్చుకుంటాం కదా, అందులో పండిపోతాయి కదా కొన్ని, వాటితో మనం పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుంది. దాంతో ఇదొక రకం పచ్చడి. కావాల్సినవి దొండకాయలు, ఎండుమిరపకాయలు, ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, మినపప్పు, చింతపండు, ఉప్పు, పసుపు, నూనె. తాలింపు కోసం ఎండుమిరపకాయలు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు. ముందుగా కళాయి పెట్టుకొని కొంచెం నూనె వేసుకోవాలి. అందులో ఎండుమిరపకాయలు ముక్కలు చేసి వేసుకోవాలంటే ఎంత కారం కావాలో దాన్ని కావాల్సిన అన్ని ఎండుమిరపకాయలు వేసుకొని తర్వాత కొన్ని ధనియాలు వేసుకోవాలి. తర్వాత జీలకర్ర వేసుకొని మూడు కొంచెం వే వేపించుకోవాలి. వేగినాక మినపప్పు వేయాలి. ఎందుకంటే ముందు మినపప్పు వేస్తే మాడిపోతుంది, అందుకే మినపప్పు వేసి అవన్నీ వేగినాక మిక్సీలోకి తీసేసుకుందాం. ఆ తర్వాత ఒక కళాయిలో కొంచెం నూనె పెట్టుకొని, ఎందుకంటే దొండకాయలు వేగాలి కాబట్టి నూనె నూనె వేసుకొని అందులో ఈ దొండకాయ ముక్కలు చూసారా, పండు దొండకాయలు ఎంత బాగుంటుందో. దొండకాయ ముక్కల్లో ఉప్పు వేసి బాగా కలిపి, ఉప్పు పసుపు వేసి కలిపేసి మూత పెట్టి కాసేపు ఉంచితే మగ్గుతాయి అవి దొండకాయ ముక్కలు. ఆ తర్వాత అవి చల్లారినాక వాటిని మిక్సీలో వేసుకొని, ముందు ఫస్ట్ ధనియాలు ఎండుమిరపకాయలు ఒక తిప్పు తిప్పాలండి, అవి తిరుగుతాయి అన్నమాట. ఆ తర్వాత దొండకాయలు వేయాలి. అందులో దొండకాయలు వేసుకున్నాక చింతపండు, వెల్లుల్లిపాయలు వేసుకొని మిక్సీ పట్టేసాం. మెత్తగా మిక్సీ పట్టి దానికి తాలింపు పెట్టుకుంటాం. ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర వేసుకొని తాలింపు పెట్టుకొని అందులో కలిపేసుకుంటాం. బాగుంటుంది, అన్నంలోకి కానీ దేంట్లోకైనా వాడుకోవచ్చు. దోశల్లోకి బాగుంటుంది, అన్నంలోకి బాగుంటుంది. కాబట్టి ఇది చేసుకొని తిని మాకు లైకులు కొట్టండి. Thank you.